ఏమంటున్నావు? ఆ కవర్లు ఏముండవు. మళ్ళీ కవర్ తీస్తుంది, మళ్ళీ పెడుతుంది, కవర్ తీస్తుంది, మళ్ళీ పెడుతుంది. డైలీ రొటీన్లో కవర్ తీయడం 100 సార్లు, కవర్ పెట్టడం 100 సార్లు. మళ్ళీ ఈ క్రీములన్నీ వాడేసింది, ఆ క్రీములన్నీ వాడేసింది. అంటే ఏం చేయాలనేది ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నానో అర్థం కాదు మొత్తం. ఇప్పుడు మనం ఏమన్నా చెప్పినా అనుకో, నేనేమో అంటున్నాను అనుకుంటుంది. అది అది అవేంటివి? అవేంటివా? అవేంటివి? ఎక్స్ప్రెషన్స్. నాకు ఇస్తావా? నాకు ఇస్తావా? నాకు ఇస్తావా? ఒక్కలు ఒక్కలు ఏంటివి అవి? పండ్లే లేవు, ఒక్కలు. దేవుడా, భగవంతుడా. అవా అవా, ఒక 500 ఇస్తావా? నా దగ్గర డబ్బులు లేవు. అవ్వా అవ్వా, 500 ఇస్తావా? 500. నా దగ్గర డబ్బులు లేవు, బండిలో పెట్రోల్ లేదు. చెప్పు, చెప్పవా? 500 ఇస్తావా? అవ్వా, 500 ఇస్తావా? డబ్బు
లేవు లేవు.
నీ దగ్గర పర్సులో ఉన్నాయంటనే.
లేవు లేవు.
ఇక నా దగ్గర 100 రూపాయలు ఉన్నాయి, తీసుకుంటావా? ఇక
సెల్లు పెట్టుకొని చకచక ఆడతాడు ఆడది.
సెల్లు పెట్టుకో. ఇప్పుడు నీకు సెల్లు కావాలి అంతే కదా? నీకు సెల్లు కావాలా? సెల్లు కావాలా నీకు? సెల్లు కావాలా? చెప్పు నువ్వు అంటే ఇప్పుడే తెచ్చిస్తా సెల్లు. సెల్లు కావాలా నీకు? ఎక్స్ప్రెషన్స్ మామూలుగా ఇవ్వదు మేడం. అయితే అవా.